Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. Thulasi Chandu గారని ఇండిపెండెంట్ జర్నలిస్ట్, మీకు పరిచయం అక్కర్లేదు. నాకైతే పరిచయం కావాలంటే నాకు ముఖతా తెలియదు, నేను ఎప్పుడు వెళ్ళి కలవలేదు ఆవిడ్ని. మేబీ నన్ను కూడా ఆవిడ, మేబీ నేను కూడా తెలిసి ఉండకపోవచ్చు ఆవిడకి. ఆవిడ వీడియోలు అప్పుడప్పుడు ఫాలో అవుతాను, ఆవిడ పోస్టులు అప్పుడప్పుడు చూస్తూ ఉంటా. మొన్న మధ్యన జరిగినటువంటి ఈ ధర్మస్థల ఫైల్స్ అన్న దాని మీద మళ్ళీ ఆవిడ లైమ్లైట్లోకి వచ్చింది. ఏంటంటే ఆవిడ దాని మీద వీడియో చేయలేదుట, మరి ఎవరో పాపం విమర్శించారు అన్నటువంటి పాయింట్ మీద ఆవిడ మాట్లాడారు, అయిపోయింది. మొన్న ఇంకొక వీడియో చేస్తూ స్టీల్ ప్లాంట్, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఆవిడ ఒక సుదీర్ఘమైనటువంటి పోస్ట్ ఒకటి పెట్టి దానికి సంబంధించి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాజకీయ నేతలని సిగ్గులేని ఏపీ లీడర్లు, సిగ్గులేని ఏపీ లీడర్లు అంటూ వ్యాఖ్యానించారు. అందులో ఇంకో మాట కూడా ఆవిడ మాట్లాడారు. ఏంటంటే రాజకీయాలకు వచ్చినప్పుడు లేదంటే ఎన్నికలు వచ్చినప్పుడు ఇది వచ్చినప్పుడు మాత్రం ముందుగా వచ్చేటువంటిది ఒక్కటే ఉంటుంది, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని. దాంట్లో మొత్తం 32 మంది చనిపోయారు తెలంగాణ నుంచి సంబంధించినటువంటి వాళ్ళు. నాకు బాగా గుర్తుండిపోయిన పేరు తెన్నేటి విశ్వనాథం గారి పేరు అందులో నాకు బాగా గుర్తుండిపోయింది. 32 మంది గురించి నేను గతంలో ఒక ఆర్టికల్ లాగా చేయడం జరిగింది, మాట్లాడాను వేరే ఛానల్లో ఉన్నప్పుడు. అలాగే తర్వాత ప్రధాన మీడియాలో పనిచేసినప్పుడు కూడా విశాఖ ఉక్కుకు సంబంధించి నా గళని వినిపించాను. అయితే ఆవిడ మాట అన్నటువంటిది విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కును వచ్చేస్తుంది, కానీ దాన్ని తీసుకెళ్ళి ఇప్పుడు అమ్మేస్తున్నారు, ప్రైవేట్ పరం చేసేస్తున్నారు, దాన్ని ఏం పీపీపీ మోడల్లోకి తీసుకెళ్ళడం లేదు, చాలా స్పష్టం. అయితే ఇక్కడ కేంద్రం నుంచి ఉన్నటువంటిది, ఎస్ మన పాలకుల నుంచి ఉన్నటువంటిది ఒక తప్పు, ఒక పొరపాటు, పొరపాటు అన్నం కూడా కాదు, తప్పని అనాలి దాన్ని ఖచ్చితంగా. ఎందుకు అని అంటే ప్రైవేట్ స్టీల్ ప్లాంట్లు ఏవైతే వస్తున్నాయో ఆర్సెలర్స్ మిట్టల్ కానీ వేరే వాళ్ళది కానీ ఇంకోటి కానీ వస్తున్నాయి, లేదంటే ఇంకో కంపెనీ నుంచి ఏదో తీసుకొచ్చారు ఇది అన్న దానికి క్యాప్టివ్ మైనింగ్ అనేది ఉంటుంది, సొంత గనులు అనేవి ఉంటాయి. ఆ సొంత గనులు విశాఖకి లేకపోవడం అనేటువంటిదే ప్రధాన ఇబ్బంది. దానికే మనకేమవుతుంది, అదాని కోల్ నుంచి కొనడమో లేదంటే వేరే దగ్గర నుంచి ఇంపోర్ట్ చేసుకొని చేయడమో, దీంతో ఇదంతా అవడంతో కాస్త కాస్ట్ ఎఫెక్టివ్గానే ఎక్కువగా నడుస్తుంది, కాస్ట్ పెరుగుతోంది. ఆ పెరగడంతో నష్టాలు వస్తున్నాయన్నారు. సో ఇప్పటికి 2 సార్లు కేంద్రం ప్యాకేజ్, వాజ్పేయి గారు ఉన్నప్పుడు ఒక 1000 కోట్లు 1100 కోట్ల రూపాయలు అప్పుడు ఇచ్చారు. ఆ తర్వాత దానికి సంబంధించినటువంటి చూసాం మనం ఏం జరిగింది అనేది. మొన్న ఒక 11,800 కోట్లు ఎంతో కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. కుమారస్వామి గారు సెంట్రల్ మినిస్టర్, ఆయన కూడా చెప్పారు ప్రైవేటీకరణ జరగదు, అది ఖచ్చితంగా ప్రైవేటీకరణ చేయడం అనేది పాసిబుల్ అవ్వదు అని చెప్పి చాలా స్పష్టం చేశారు. అలాగే నేతలు కూడా చెప్పారు. ఇంతమంది చెప్తున్నా ఇక్కడ ఎన్డీఏ కూటమి ఉంది, ఇది ఖచ్చితంగా అవ్వదు. ఎందుకంటే విశాఖ ఉక్కు కనుక ప్రైవేటీకరణ చేస్తే ప్రధాని నరేంద్ర మోడీ కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి నేతలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మిగతా మాట్లాడినటువంటి నేతలందరూ కావచ్చు, వీళ్ళ సమాధిని వీళ్ళ చేత్తో వీళ్ళే కట్టేసుకుంటున్నట్టు.
చూస్తూ చూస్తూ అది ఎలా చేస్తారు? ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఇందులో కలపచ్చు, తప్పులేదు. ఎందుకంటే గతంలో ఆయన ఆంధ్రప్రదేశ్కి కేంద్రంలో వచ్చినటువంటి బడ్జెట్లో రూపాయి కేటాయింపులు చేశారని చెప్పి అన్నప్పుడు బడ్జెట్ చాలా బాగుంది, రాష్ట్రానికి ఏం రాకపోయినప్పటికీ బడ్జెట్ చాలా బాగుంది అంటూ ఒక సుదీర్ఘమైన లేఖ రాసి విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చెయ్యొద్దు అని చెప్పారు. సో జగన్మోహన్ రెడ్డి గారి ప్రయత్నం కూడా ఇందులో ఉంది. ఎందుకంటే ఎవరి క్రెడిట్ వాళ్ళకి ఇచ్చి తీరాలి. ఇందులో రాజకీయాలుగా వాళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాలు వీటి మీద ఎంత విమర్శించినా ఏం చేసినప్పటికీ కూడా ఇది మాత్రం కరెక్ట్గా చెప్పాల్సినటువంటి అంశం. సో ఇక్కడ ఏపీ లీడర్లకి సిగ్గు లేదు అని సదరు జర్నలిస్ట్ ఆవిడ మాట్లాడుతూ ఇదంతా ఇంకా యువత భవిష్యత్తు గురించే, యువత మీదే మాట్లాడాలని చెప్పి, మరి గత 5 ఏళ్లలో ఏమైపోయారు, గత 10 ఏళ్లలో ఏమైపోయారు, ఎందుకని మాట్లాడలేకపోయారు సదరు thulasi chandu గారు? అంటే కొంచెం కాంట్రాడిక్టింగ్గా, కాంట్రవర్షియల్గా మాట్లాడతారు. అనేక అంశాల్లో సామాజిక స్పృహతో మాట్లాడినప్పటికీ కూడా ఎక్కువ ఒక రకమైనటువంటి వామపక్ష భావజాలాన్ని కలిగి దాని పరంగానే మాట్లాడుతూ ఉంటారు తప్ప వాస్తవంగా ప్రజలకు ఏం కావాలి అనే దాని మీద వీళ్ళ అభిప్రాయాల్ని రుద్దేటువంటి కార్యక్రమం చేయడం. నేను అందుకే అంటాను చూసారా, వార్తను వార్తలకే చెప్తూ ఉంటా ఒక పక్కన, ఇంకోటి నా వ్యక్తిగత అభిప్రాయం అంటాను తప్పితే చాలామంది ఇలాగే అనుకుంటున్నారు ఇదే వాళ్ళ అభిప్రాయం చెప్పి ప్రజల మీద రుద్దేటువంటి ప్రయత్నం చేయక్కర్లేదు. నేనే కాదు చాలామంది చేయరు ఇది. కానీ ఇక్కడ వచ్చి ఏకపక్షంగా కూర్చొని మాట్లాడేస్తూ ఆంధ్ర నాయకులు సిగ్గు లేదు, ఇది ఆవిడ చేసినటువంటి వ్యాఖ్య, ఏపీ లీడర్లకి సిగ్గు లేదు అని చెప్పి. అలాగే ఈవిడ ఇంకా సమర్థించేటువంటి అంశాలు వీటిని చూస్తే, ఆవిడ అన్నటువంటి మాటలు చూస్తే చాలా ఆశ్చర్యం అనిపించింది. మరి గత 5 ఏళ్లలో ఎందుకని చెప్పి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఆవిడ మాట్లాడలేదో నా వరకైతే నాకు తెలియదు, నాకు నిజంగా తెలియదు. నేను అదే అడిగాను ఆవిడ్ని, ఏమ్మా మరి గత 5 ఏళ్లలో ఎక్కడున్నారు మీరు, ఎందుకని చెప్పి మాట్లాడలేకపోయారు అంటే కనీసం దానికి సమాధానం కూడా లేనటువంటి పరిస్థితి, సమాధానం కూడా లేదు. ఇక ఆవిడ చెప్పినటువంటి మాటలు చూస్తే దీనికి ఇంకోటి ఏంటంటే ఇంకొక జెన్ జీ ఉద్యమం అనేది రావాలి అని. ఇప్పుడు ఉన్నటువంటి యువత అంటే 90s నుంచి 2002 మధ్యలో పుట్టినటువంటి యువత ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఉద్యమాలు చేశారు. ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చి లేదంటే మీ భవిష్యత్తు ఉండదు, స్టీల్ ప్లాంట్ని అమ్మేస్తున్నారు, ఇది నేను ఎమ్మెల్యే, నేను ఎంపీ, నేను మినిస్టర్ అని చెప్పుకునే సిగ్గు తెచ్చుకోండి. ఏపీలో ఒక ఓడమల్లయ్య అవసరమైనప్పుడు విశాఖ ఉక్కు ఆంధ్రలో హక్కు అన్నాడు ప్రతిపక్షంలో, అధికారంలోకి రాగానే నేను తన అనపాలజెటిక్ సనాతనిని గుండెలు బాదుకుంటున్నాడు అంటూ పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసింది. ఓడమల్లయ్య అంట, పవన్ కళ్యాణ్ గారు ఓడమల్లయ్య అయిపోయారు సదా thulasi chandu గారికి. ఏం చెప్పాలి, ఓడమల్లయ్య అయిపోయాడా పవన్ కళ్యాణ్ గారు? ఏంటి ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ టార్గెట్ పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసుకుంటూ వెళ్ళి, అంటే ఇక్కడ మళ్ళీ ఒక టూల్ కిట్ అనేది నడుస్తున్నట్టుంది నాకు తెలిసి. వీళ్ళందరూ కూడా ఈ టూల్ కిట్లో భాగంగా వచ్చి ఈవిడ మాట్లాడుతున్న దానికి వత్తాసుగానే ఉన్నారు. సో వీళ్ళందరూ కలిసి మాట్లాడుతున్నారు, పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేయడం, కూటమి ప్రభుత్వాన్ని టార్గెట్ చేయడం, వాళ్ళ తప్పుల్ని తప్పు అని చెప్తాం, మొహమాటం లేదు అందులో. వాళ్ళ తప్పుల్ని తప్పు అని చెప్తూనే ఎక్కడెక్కడ మంచి చేస్తున్నారు ఏంటనేది చెప్తూ ఉంటే ఇలాంటి వాళ్ళందరికీ నొప్పి వస్తుంది. సో బేసిక్గా ఇక్కడ ఏమైపోతుందంటే, నేను ఆ ముద్ర నేను వెయ్యదలుచుకోవట్లేదు కాబట్టి వాళ్ళ మీద, ఎందుకంటే నాకు తెలియదు, బట్ మిగతా వాళ్ళు ఎవరైనా చెప్తే నేను తెలుసుకుంటాను. వీళ్ళందరూ కలిసి అధికారం కోల్పోయినటువంటి కూటమి ఏదైతే ఉందో, అధికారాన్ని కోల్పోయిన కూటమి అంటే తెలుగు రాష్ట్రాల్లో రెండు పార్టీలు, అలాగే సెంట్రల్లో ఉన్నటువంటి ఇండి కూటమి, వీళ్ళందరూ కలిసి ఒక టూల్ కిట్ని ఏర్పాటు చేసుకున్నారు అంతర్గతంగా. దానిలో వచ్చేటువంటి అవుట్కమ్ మాత్రమే ఇది అని చెప్పక తప్పదు. ఎందుకంటే జిఎస్టీ మీద విమర్శించినప్పుడు కూడా ఎస్ డెఫినెట్గా జిఎస్టీని విమర్శించాల్సిందే, ఇందులో పొరపాటేం లేదు. ఇప్పుడు ఓకే, గతంలో మరి ఎందుకు ఇంత వసూలు చేశారు, ఇలా చేశారు అన్నప్పుడు ఎస్ డెఫినెట్గా నేను కూడా మోడీ గారిని విమర్శించా, ఏందా ఈ జిఎస్టీ ఏంటి, ఈ గోల ఏంటి, అసలు ఏమనుకుంటున్నారు మధ్యతరగతి వాడికి అని చెప్పి. ఇప్పుడు కూడా తీసుకొచ్చిన సంస్కరణలు వీటితోటి ఓకే, ఇప్పటికన్నా కాస్త దిగింది పొగరనేది, జాగ్రత్తగా చేసుకుంటూ వస్తున్నారు అని చెప్పి చెప్తున్నాం. పొరపాట్లు ఉంటే దాని మీద కూడా మొహమాటం లేకుండా మాట్లాడుతున్నాం. కానీ ఇక్కడ వీళ్ళు వచ్చేసరికి ఏంటంటే ఒక అనిశ్చితి క్రియేట్ చేయడానికి ఇలాంటి వాళ్ళని అడ్డం పెట్టుకొని, ఇక ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల మీద వీటి మీద కూడా ఆవిడ మాట్లాడుతూ చేసినటువంటిది ఏంటంటే, ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉద్యమంలో ఉన్న వాళ్ళు ఎవరో తెలుసా, 32 మందిని అంటారు కదా, వీళ్ళందరి గురించి నాకు తెలుసుకోవడానికి 20 రోజుల టైం పట్టింది. చావులు మాత్రమే కాదు, 10 ఏళ్ల పిల్లల్ని కూడా తుపాకీ తూటాలు చీల్చుకుని వెళ్ళాయి. అప్పుడు 1966లో 67 మంది ప్రజాప్రతినిధులు పదవులు ఉంటే ఎంత ఊడితే ఎంత అని ఉక్కు సంకల్పంతో ఉద్యమించారు. మన లాల్ బహదూర్ శాస్త్రి గారు ఉన్నప్పుడు పడినటువంటి ఫౌండేషన్ ఆ తర్వాత ఏ విధంగా వచ్చింది ఏంటనేది ఉద్యమ చరిత్ర గురించి నేను కొత్తగా చెప్పక్కర్లా. బట్ 20 రోజులు పట్టింది అంటే ఆవిడకి రీసెర్చ్ చేయడానికి అంత రీసెర్చ్ ఏం చేశారా అని నాకు డౌట్ వచ్చింది. ఓపెన్ బుక్ విశాఖపట్నం అనేటువంటిది, విశాఖ ఉక్కు అనేది ఓపెన్ బుక్. ఇంకా ఆవిడకి తెలియనటువంటిది ఏంటంటే, ఏవైతే ఆ భూముల్ని తీసుకున్నారో విశాఖపట్నానికి సంబంధించి కురుపాం రాజుల దగ్గర దగ్గరగా అందులో 6,000 ఎకరాలు వాళ్ళు ఇచ్చారు. మొత్తం 12,000 ఎకరాలు విశాఖపట్నం ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించి ఉన్నటువంటిది 6,000 వాళ్ళు ఇచ్చారు, మిగతా అందరూ మిగతాది ఇచ్చారు. మొత్తం 12,000 ఎకరాలు ఇచ్చారు, 12-15,000 ఎకరాలు ప్రిసైజ్లీ, రైట్. అయితే ఈ భూములు ఎవరైతే కోల్పోయారో దాంట్లో వాళ్ళకి ఉద్యోగం అన్నీ కల్పిస్తాం ఇక్కడ అని చెప్పి ఆనాటి నుంచి ప్రభుత్వాలు చెప్పాయి. ఇంకా చాలామందికి అందలేదు ఆ ఫలాలు, ఇప్పటికీ కూడా దాని మీద చేస్తున్నారు. అలాగే కాంట్రాక్ట్ ఉద్యోగులది, అలాగే ఎక్కువ శాతం తెలుగువారి గడ్డ మీద ఉన్నటువంటి విశాఖ ఉక్కుని సెయిల్లో విలీనం చేయండి సెంట్రల్ గవర్నమెంట్ దాంట్లో అంటే దాని మీద డిస్కషన్ నడుస్తుంది. ప్రైవేటీకరణ జరగదు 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 అని చెప్తున్నా సరే ఇప్పుడు ఈవిడొచ్చి ఎందుకు మరి ప్రైవేటీకరణ జరిగిపోతుంది ఇది అని అంటున్నారో నా వరకైతే అర్థం కావట్లా. పైగా ఇందులో పవన్ కళ్యాణ్ తీసుకొచ్చి అన్అపాలజెటిక్ సనాతని అని చెప్పి ఆయన్ని కెలకడం ఏంటిది అంటే టార్గెటెడ్ కంప్లీట్గా ఇక్కడ తెలుస్తున్నటువంటిది ఇదే నిజం, అంతకుమించి ఏం లేదు చెప్పడానికి. ఇందులో విశాఖ ప్రైవేటీకరణ ఆగదు అని చెప్పి ఎవరన్నా ఇప్పుడు మాట్లాడుతున్నారా? ఎస్, మాట్లాడుతున్నారు, కొంతమంది మాట్లాడుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి తెలిసి వచ్చింది, ఇప్పుడు వాళ్ళకి తెలిసి వచ్చింది మన ఎగ్జిస్టెన్స్ ఉండాలంటే మనం ఇలాంటి మాటలు మాట్లాడాలి. ఎగ్జిస్టెన్స్ క్రైసిస్ అనేది ఒకటి ఉంటుంది చూసారా, దీనికి సంబంధించి. సో ఇప్పుడు దీని మీద చెప్పడానికి నేను పెద్ద రీసెర్చ్ ఏం చేయక్కర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ గతంలో ఎన్నోసార్లు మనం దీని మీద చర్చించుకున్నాం, అంతా అయింది. కేంద్ర ప్రభుత్వం పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందనేది తెలిసిందే. కూటమి ఎన్డీఏ అలయన్స్ అనేది ఉంది. అలయన్స్లో ఇప్పుడు విశాఖ ఉక్కుని కనుక టచ్ చేసి ప్రైవేటీకరణ అన్నవన్నీ మాట్లాడితే ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ సమాధిని కట్టుకున్నట్టే తప్ప ఇంకోటి ఏం లేదు. సో దీని మీద ఇంకా వాళ్ళ ఎగ్జిస్టెన్స్ క్రైసిస్ని ఏదైతే ఉందో దాన్ని అధిగమించాలి అనే అనుకునేటువంటి వాళ్ళు ఎలా ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు తప్ప ఇంకోటి లేదు. ఇంకొక పాయింట్ కూడా ఇప్పుడు మాట్లాడారు వాళ్ళు ఏంటంటే, మనం అనుకున్నాం అమరావతికి సంబంధించి అమరావతి మునిగిపోయింది అని ఈ వాణిజ్య పన్నుల అధికారి ఎవరైతే ఉన్నారో సుభాష్ సిద్ధార్థి సుభాష్ చంద్రబోస్ అనేటువంటి వ్యక్తిని సస్పెండ్ చేసింది అని చెప్పి మనం ఇందాక అనలైజ్ చేసుకున్నాం కదా. ఆయన సస్పెండ్ చేసింది, ఆయన సస్పెన్షన్కి సంబంధించి కూడా ఈవిడ చెప్తున్నారు. అంటే కనీసం ఇంత 20 రోజులు రీసెర్చ్ చేశాను నేను అని చెప్పినటువంటి దానికి మరి ఇక్కడ ఈవిడికి తెలియలేదా గవర్నమెంట్కి సర్వీస్ రూల్స్ అనేవి ఉంటాయి అని? పైగా ఇక్కడ ఇంకేమంటారు, తన వ్యక్తిగత రాజకీయ అభిప్రాయాలను స్పష్టంగా తెలియజేయడం సుభాష్ చంద్రబోస్ పద్ధతి, ఆయన ఫేస్బుక్ వాళ్ళకు థాట్ ప్రొవోకింగ్ స్పేస్, విషయాన్ని నిప్పు కణికల్లో రాయడం ఆయన వే ఆఫ్ ఎక్స్ప్రెషన్. ప్రభుత్వాధికారిగా పనిచేస్తున్నప్పుడు రాజకీయ అభిప్రాయాలను సోషల్ మీడియా వేదిక పైన పంచుకోవడం ప్రభుత్వం దృష్టిలో ఆయన చేసిన నేరం అయిపోయింది. కొన్నాళ్ల క్రితం వరదల టైంలో అమరావతి పైన సుభాష్ చంద్రబోస్ చేసిన ఫేస్బుక్ పోస్ట్ వైరల్ అయింది. రెండు ప్రభుత్వ అనుకూల ప్రధాన పత్రికలు వరుసగా ఫేజ్ 2 కథనాలు రాశాయి. అప్పుడు ప్రభుత్వం వివరణ అడిగితే నా వ్యక్తిగత అభిప్రాయాలను వివరణ ఇచ్చారు. ఆ వివరణ రుచించక సస్పెండ్ చేశారు. ఇక్కడ పాయింట్, ప్రభుత్వాధికారులు ప్రభుత్వాలు పాలకుల తీరు మీద వ్యక్తిగత అభిప్రాయాలు కలిగి ఉండకూడదా? అదే నిజమైతే ప్రభుత్వాన్ని విమర్శిస్తేనే కాదు పొగిడినా కూడా తప్పే కదా. పొగిడే వాళ్ళని, నాయకుల్ని, జోకే వాళ్ళని, భజన పరువులు కూడా అభిప్రాయాలే కదా, వాళ్ళని ఎందుకు సస్పెండ్ చేయకూడదు? కనీసం వాళ్ళని వివరణ అయినా అడుగుతారా ఎందుకు పొగిడావని? సో ఇక్కడ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్న భయపెట్టేస్తోందిట. ప్రశ్నకి సమాధానం చెప్తే సరిపోతుంది కానీ ప్రశ్నకి సమాధానం శిక్ష కాదు. శిక్ష అన్నప్పుడు పొగిడిన వాళ్ళని కూడా శిక్షించడం న్యాయం కదా, ఇది అన్యాయం. సుభాష్ చంద్రబోస్ లాంటి వ్యక్తుల అవసరం ఆంధ్రప్రదేశ్ యువతరానికి, రాష్ట్రానికి, ప్రజలకి చాలా ఎక్కువ ఉంది. నిద్రలో ఉన్న ఏపీ పౌర సమాజం యువత ఇలాగైనా చైతన్యవంతులవుతారేమో చూడాలి. నిద్రలో ఉన్నటువంటి ఏపీ పౌర సమాజం, thulasi chandu గారికి తెలియదేమో ఇంకా ఆంధ్రప్రదేశ్ నిద్రలో ఉంది అని భావిస్తున్నారేమో. నిద్రపోతున్నటువంటి సమాజం ఎక్కడుందని అందరికీ తెలుసు, ఎవరు నిద్రపోతున్నారనేది. చైతన్యవంతులైనటువంటి ఏపీ పౌర సమాజం ఉంది కాబట్టే మొన్న 11 సీట్లకు పరిమితం చేశారు. అదే చైతన్యమైనటువంటి యువత వచ్చారు కాబట్టే పక్క రాష్ట్రంలో కూడా అధికారం మారింది.
అదే చైతన్యమైనటువంటి యువత ఉన్నారు కాబట్టే భారతదేశంలో సంస్కరణలు అనేవి అమలు అవుతున్నాయి. సో ఇక్కడ చించేసుకోక్కర్లేదు, గొంతులు చించేసుకొని ఏపీ యువత నిద్రపోతోంది, వాళ్ళు లేవాలి, పౌర సమాజం యువత చైతన్యవంతం అవ్వాలి ఇలాంటి వాళ్ళ రాతలకి. అమరావతి మునిగిపోయిందా? మరి ఈ స్టీల్ ప్లాంట్ అమ్మకం మీద దీని మీద 20 రోజులు చేసినటువంటి రీసెర్చ్కి సదరు thulasi chandu గారు వెళ్ళి అమరావతిలో అక్కడ ఉన్నటువంటి ఏరియాలన్నింటినీ కూడా కవర్ చేసి ఎక్కడ మునిగింది, ఏం మునిగింది, ఎక్కడెక్కడ ఏ కట్టడాలు కడుతున్నారు, 5 ఏళ్ల పాటు ఏం కట్టకుండా వదిలేశారు, ఎంత నష్టం జరిగింది, ఎవరి సొమ్ము. మరి ఇండిపెండెంట్ జర్నలిస్ట్ కదా, ఇండిపెండెంట్ జర్నలిస్ట్ అన్నప్పుడు ఇది కూడా కవర్ చేయొచ్చుగా ఒకసారి. సో ఆవిడ మాటల్లోనే ఇక్కడ స్పష్టంగా అర్థమైపోతోంది, ఇది ప్రభుత్వ అనుకూల పత్రికలు అంటూ మొదలుపెట్టినప్పుడే మేము ప్రభుత్వానికి వ్యతిరేకం అని ఇక్కడ చెప్పేసుకుంటున్నారు. నాకేమి వ్యక్తిగతంగా ఆవిడతో పరిచయం కానీ ఆవిడ మీద నాకంటూ ఒక అభిప్రాయం కానీ నాకేం లేదు. సోదరి చక్కగా పని చేసుకుంటున్నారు ఇంతే, ఇచ్చిపుచ్చుకునే గౌరవం తప్పితే ఇంకోటి ఏం లేదు. బట్ ఈ మాటలు మాత్రం నిజంగా ఇవి థాట్ ప్రొవోకింగ్గా ఉన్నాయి. ఎస్, నిజంగా ఇలాంటి వాళ్ళు ఇలా మాట్లాడతారా, మన సమాజానికి ఇంకా చెప్పాల్సింది ఉంది అన్నటువంటి ఒక థాట్ ప్రొవోక్ చేస్తాయన్నమాట. ఇక్కడ ఏపీలో సిగ్గులేని ఏపీ లీడర్లు, సిగ్గులేని ఏపీ లీడర్లు అని చెప్పి మాట్లాడడం మొదలుపెట్టి, అంటే ఒక అనిశ్చితి క్రియేట్ చేయాలి ఎలాగైనా అనేటువంటిది బిహైండ్ this ఉంది. అలాగే సనాతన ధర్మం మీద పవన్ కళ్యాణ్ చేస్తున్నటువంటి పోరాటం ఏదైతే ఉందో, సనాతన ధర్మానికి ఆయన చేస్తున్న కృషి ఏదైతే ఉందో దాన్ని టార్గెట్ చేసుకుంటూ వస్తున్నటువంటిది. పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి మంచి పనులు కనిపించవు. కడపలో కట్టినటువంటి ఇంటిగ్రేటెడ్ కిచెన్కి ఆయన ఏం చేశారు అనేది ఇవేం కనిపించవు అసలు. ఆయన తీసుకొచ్చినటువంటి విషయాలు ఇవేం తెలియవు ఇంకా పాపం. ఎలాగైనా సరే ప్రభుత్వాన్ని పని చేసుకొనివ్వకూడదు, ఒక ప్రోగ్రెసివ్గా ముందుకు వెళ్ళనివ్వకూడదు, ఇదే వీళ్ళ థాట్. ఇక ఇంతకు మించి మాట్లాడడం అనవసరం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.